మనకి భగవంతుని యొక్క ఆరాధనా విధానం కాలంలో ఎలా జరగాలి అన్న విషయాన్ని ఋషులు నిర్దేశించి ఉంచారు. ప్రతి నెల కూడా చాంద్రమానాన్ని పాటించేటటువంటి సంప్రదాయంలో ఉన్న మనందరం మాస shivaratri నిర్వహిస్తూ వస్తూ ఉంటాం. ఒక నెలలో చేసేటటువంటి shivaratri మాస shivaratri అయితే, ఒక సంవత్సరంలో చేసేటటువంటి shivaratri mahashivaratri. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో అమావాస్య తిథికి ముందు వచ్చేటటువంటి చతుర్దశి రాత్రి అంటే అర్ధరాత్రి వరకు పరివ్యాప్తమైతే దాన్ని మాస shivaratri అని పిలుస్తారు. అదే ఒక్క మాఘమాసం దగ్గరికి వచ్చేటప్పటికి మాఘమాసంలో వచ్చేటటువంటి అమావాస్య తిథికి ముందు ఉండేటటువంటి చతుర్దశి అర్ధరాత్రి పరివ్యాప్తమైతే దానిని mahashivaratri అని పిలుస్తారు. ఇవి రెండు రాత్రి సంబంధంగా ఉంటాయి. కారణమేమి అంటే రాత్రి అన్న మాట చీకటికి సంకేతం, అందున అర్ధరాత్రి అన్న మాట కటిక చీకటికి సంకేతం. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సనాతన ధర్మంలో ఉపాసన అంతా కూడా రాత్రి పేరుతోనే ఉంటుంది. దేవీ నవ